ఇజ్రాయెల్ సైన్యానికి సాఫ్ట్వేర్ ఇస్తుందనే ఒక ఉద్దేశంతో మైక్రోసాఫ్ట్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది ఉద్యోగులు, అలాగే ఇంతకుముందు పనిచేసి మానేసినటువంటి మాజీ ఉద్యోగులు, అంటే వీళ్ళందరూ కూడా పాలస్తీనియ మద్దతుదారులు అనమాట. పాలస్తీనా మద్దతుదారులందరూ కలిసి ఇప్పుడు సాఫ్ట్వేర్ ఆఫీస్ ఎక్కడైతే ఉందో మెయిన్ వాషింగ్టన్లో రెడ్మండ్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఆఫీస్ ముందు వీళ్ళందరూ కూడా నిరసనలు తెలియజేస్తున్నారు. దాదాపు ఒక 30 మంది కలిసి ఈ యొక్క నిరసనలు అయితే తెలియజేశారు. ముఖ్యంగా మొన్న ఒక బ్రిటన్ పత్రిక ఇజ్రాయెల్ సైన్యానికి మైక్రోసాఫ్ట్ ఒక సాఫ్ట్వేర్ ఇచ్చింది. ఆ సాఫ్ట్వేర్ ద్వారానే వాళ్ళు చాలా వరకు పాలస్తీనియన్ల ఫోన్లు సంక్షిప్తం చేసి దాడులు చేయగలుగుతున్నారు అంటూ ఒక ఆర్టికల్ అయితే రాసింది. దాన్ని బేస్ చేసుకుని వీళ్ళందరూ కలిసి మైక్రోసాఫ్ట్ మీద అయితే నిరసనలు తెలియజేశారు. అందులో 18 మంది అయితే దొరికారు, మరో కొంతమంది ఇంకా దొరకలేదు. ఇప్పటికే పోలీసులు అయితే 18 మందిని అరెస్ట్ చేశారు. అందులో ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, ఇంతకుముందు పనిచేసి మానేసిన మాజీ ఉద్యోగులు కూడా ఉన్నారు. అయితే దీని గురించి ఇప్పుడు మైక్రోసాఫ్ట్ వివరణ ఇచ్చింది. దానికి సంబంధించి ఒక కన్సల్టెంట్ కంపెనీని కూడా అప్రోచ్ అయింది ఈ విషయంలో. ఎందుకంటే ఈ బ్రిటన్ పత్రిక చేసినటువంటి ఆరోపణలు ఈ కంపెనీకే తీవ్ర నష్టం కలిగించాయి. నిజానికి మేము ఒక చట్ట ప్రకారం, అంతర్జాతీయ చట్ట ప్రకారమే ఇజ్రాయేల్కి సాఫ్ట్వేర్ ఇచ్చాం. ఆ సాఫ్ట్వేరు పాలస్తీనియాకి కానీ ఇతరులకు కానీ ఎటువంటి నష్టం కలిగించేది కాదు అంటూ వాళ్ళైతే ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే చట్టబద్ధంగానే ఒక కన్సల్టెంట్ కంపెనీని కూడా అప్రోచ్ అయ్యి దీని గురించి పూర్తి ఎంక్వైరీ చేయమంటున్నారు. ఎందుకు? ఒకవేళ రేపు పొద్దున్న మైక్రోసాఫ్ట్కి ఎటువంటి ప్రమాదం రాకూడదు కాబట్టి. అయితే మేము ఇచ్చినటువంటి సాఫ్ట్వేర్ కరెక్టే, అది ఎవరికి కావాలంటే వారికి ఇస్తాం, కానీ చట్టబద్ధంగా ఇస్తాం. అలాగే దీనివల్ల ఇతరులకి నష్టం ఏమీ రాకుండానే ఉంటుంది అంటూ మైక్రోసాఫ్ట్ అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు దీని గురించి పాలస్తీన్లు ఇంతకుముందు కూడా ఈ విషయంలోనూ, అలాగే మైక్రోసాఫ్ట్ మరికొన్ని కంపెనీలు కూడా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నాయనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా పాలస్తీనా మద్దతుదారులందరూ కూడా అమెరికాలో నిరసనలు తెలపడం జరిగింది కదా. దాని గురించి కూడా ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం అయితే తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తుంది వాళ్ళందరినీ అరెస్ట్ చేయడానికి. పాలస్తీనా మద్దతుదారుల్ని అలాగే హమాస్కి చెందినటువంటి వారిని ఎవరైనా సరే ఉంటే ఖచ్చితంగా వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఈ యొక్క యుద్ధం తేలే వరకు కూడా రానివ్వకూడదు, లేదనుకుంటే ఇంటికి పంపించమని చెప్పారు. ఇంతకుముందు ఆల్రెడీ ముగ్గురు నలుగురిని ఇంటికి పంపించేశారు, మరి కొంతమందిని అరెస్ట్ చేశారు పాలస్తీనా మద్దతుదారులు. ఒక ఇద్దరు పాలస్తీనా మద్దతుదారులు అయితే ఆ ఇజ్రాయెల్కి చెందినటువంటి ఎవరైతే ఉన్నారో యూదులు, వాళ్ళని చంపేయడం కూడా జరిగింది కదా. దాంతో అప్పటి నుంచి అమెరికా ప్రభుత్వం సీరియస్ అయింది. పాలస్తీనా మద్దతుదారులు అంటే చాలు బొక్కలో పడేయమంటుంది.